ఎంత వచ్చింది ఏందనే చెప్తా.
ఇసరాకు మన అత్తగారి.
మా వాళ్ళు వచ్చిర్రు. ఇగో మేము దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. YouTube లో జీతం వచ్చింది, ఎట్లా ఖర్చు పెట్టిన అనేది చెప్తా. మొదలైతే మా వాళ్ళకు దావత్ ఇచ్చిన. అమ్మను దావత్ ముందుగల రోజే రమ్మన్నా. పానం జర సుస్తుందని ఇంటి పక్కనైనా మన రమ్మన్నా సోపతో ఇద్దరిని కలిసి. అమ్మ వాళ్ళు ఓడిబియ్యం పోసిరని ముందుగల వీడియోలో చెప్పిన కదా. చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో లింక్ ను డిస్క్రిప్షన్ బాక్స్ లో పెడతా, చూసేయండి. మళ్ళీ మా పద్ధతులు ఎట్లుంటాయో తెలుస్తాయి. 4-5 రోజుల ముందు ఓడిబియ్యాన్ని నైవేద్యం లాగా పెట్టిన వండి. ఇవి వండేటి రోజు లగ్గానికి ముహూర్తం చూసినట్టు చూడాలి, మంచి రోజు ఉందా లేదా అని. పంతులకు ఫోన్ చేసి చేయాలి. అది కూడా అట్లనే చేసిన. తున్కల కూర కూడా గసుంటి ఏ వండొద్దు. ఓడిబియ్యం వండి నైవేద్యం పెట్టేటప్పుడు మేము ఎట్లా చేస్తామంటే పచ్చి పులుసు చేస్తాము. ఇందాక పోసు పెట్టినా కదా, పచ్చ బియ్యంలకేని కొన్ని వండుతాం గిట్లా నైవేద్యం పూర్తికి. వంట చేసుడు ఒడిచిపోయింది, ఇల్లు కూడా కడగాలి ఇయ్యాల. తర్వాత కూరాడు ముందు గిట్ల నైవేద్యం పెడతాము. మా వాళ్ళకు ఫోన్ చేసి అడిగినా ఎట్లెట్లా చేయాలనేది. చెంబుకు కంకణం కట్టి బొట్లు పెట్టి నిండా నీళ్లు పోసి ముగ్గేసి పెట్టాలి. ఇట్లా దీపమైతే ఒకటే ముట్టిస్తాము. ఇట్లా వారం లోపే వేయాలి, ఆలస్యం చేయొద్దు. తర్వాత నలుగురిని పిలిచి దావతులాగిచ్చుకోవచ్చు ఎప్పుడైనా. నాకు తెలిసినట్టు పూజ చేసిన ఓ మంత్రాలన్నట్టేం రావు. తర్వాత పేపర్ గిన్నేసి అన్నం పెడుతున్నా. ఈ వీడియో ఇచ్చే ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చుడైతే యాదమరవకుండ్రి. మీరు ఇచ్చే లైక్ వల్ల సపోర్ట్ చేసినట్టుంటది. పచ్చట అన్నంలా పలుచు పులుసు పోసుకొని తింటే సూపరు. పులుసులా అప్పుడే దంచిన నువ్వులు వేయాలి, రుచి బాగైతది. ఉల్లిగడ్డలు కూడా జర ఎక్కువనే వేయాలి. పెరుగైతే ఖచ్చితంగా వేయాలి. దేవునికి ఎంత నిష్టగా పూజ చేస్తామో కూరాడు దగ్గర కూడా గట్లనే వేయాలి. పెట్టనీకి ఇప్పుడు సీట్ లేదని చక్కెర పోస్తున్నా కొంచెం. మళ్ళొకసారి అగరబత్తీలు తిప్పి మంచిగా చూసుకోమని చెప్పిన. నా YouTube పైసలతో ఇస్తున్నా కదా దావతు. గిసుంటి దావతులు ఎన్నో ఇయ్యాలి మా వాళ్ళకని నేను కోరుకుంటున్నా. అది కూడా YouTube లో వచ్చిన జీతంతోనే. తర్వాత కొబ్బరికాయ కొట్టిన, తొట్టల వలిగింది, మంచిదే అంటారు. జరసేపు అట్లనే పెట్టాలే. ఇంకా దీపం కూడా ముట్టించిన దేవుని దగ్గర. అక్కడ కూడా పెట్టిన బుడగిన్నెల అన్నాన్ని కొంచెము కొబ్బరికాయ కూడా కొట్టిన. ఇవాళ దేవుళ్ళకు పెట్టిన పువ్వులన్నీ మా చెట్లకు కాసినాయి. ఇంకొకటి చెప్పాలని అనుకుంటున్నా, 65,000 సబ్స్క్రైబర్స్ కి దగ్గరలో ఉన్నాము దోస్తులం అందరము. సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోలు చూస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున నా శనార్థులు. నాకు ఆడపిల్లలు లేరు, మగపిల్లలని మీకు కూడా తెలుసు కదా. మా బుడ్డోడు కూడా ఉన్నాడు పక్క పొంటి, వీడియోలో పడమంటే పడలేడు. 4-5 రోజులకు కడమ బియ్యాన్ని వండి మా వాళ్ళని పిలిచి దావతులాకి ఇచ్చిన. అలా ఎసుంటి తునకలైనా వండొచ్చు, కూరాడకు పెట్టిన రోజే వండొద్దు. మళ్ళా కామెంట్ లో ఇట్లా అట్లా అడగకండి ప్లీజ్. మమ్మల్ని పిలిచినా మా వాళ్ళని పిలిచినా అంతే. అమ్మా నాయనమ్మ రమ్మనంగానే వచ్చిర్రు. వంటలైతే చేస్తా జర బాగానే, ఓ చేసేస్తా అని చెప్తలేను. చేసినాకైతే నయమే పర్వాలేదు అనుకుంటా. చింతకాయలతోని పప్పుచారు పెడుతున్నా, మా అమ్మనే తెచ్చింది. పొద్దుగలనే మా ఆయనని కోడి కొట్టించుకరమ్మన్నా. ఉప్పేసి నీళ్లు పోసి కడిగిన పులుసు జల్లట్లేసిన నీళ్లు గారిపోయేంత వరకు. ముందు రోజే 3 పప్పుల గారెలు నానబెట్టి పొద్దుమికి మిక్సీలో రుబ్బిన.
ఈ గుండిలా చింతకాయలను విసికి పెట్టిన పప్పుచారు కోసము. చింతకాయలను మొదలు ఉడకబెట్టి వేయాలి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. ఇదేమో పుదీనా తొక్కులకు నానబెట్టిన చింతపండు. మా వాళ్ళు వచ్చిర్రు కదా అని పొద్దుగలనే నాష్టా కూడా చేసిన ఇడ్లీ కొబ్బరి చట్నీ తినుడు కూడా అయిపోయింది. ఇంట్లో పనులన్నీ జల్దీన కావాలంటే పొద్దుగలనే లేవాలి కదా. మళ్ళా మబ్బుల 4 గంటలకే లేచినాం ఆచిలు అలారం పెట్టుకొని. ఈ కూరగాయలన్నీ మా అమ్మ నాయనమ్మనే కోసిచ్చిర్రు. వంట అయితే నేనే చేసిన, ఎందుకంటే పొయ్యింట్ల సామాన్లన్నీ ఏడుంటాయో నాకే తెలుసు కదా. వంకాయ కూర పప్పుచారు పెట్టుడు అయిపోయింది. చికెన్ కూడా పొయ్యి మీద వేసుడు అయిపోయింది. జర అంటు కావాలని నీళ్ళను ఉడుకు చేసి పోసిన. గట్లయితేనే రుచి బాగుండి వచ్చిన చుట్టాలు బాగుందంటారు కదా. గిసుంటి చేసినప్పుడు బాగోనే జర పెద్దగా ఉండాలి, కల్పని కలకగా ఉంటది. మా అమ్మ వాళ్ళేమో వండుడయ్యింది కదా అని మిగతాయి నువ్వే వండుకో అని చార్మినార్ చూస్తానికి పోయిరు, ఎప్పుడు పోలేరు. అన్నం వండుకోవాలి, మూడు పప్పుల గారెలు చేయాలి ఇప్పుడు అంతే. చేసినే చూపిస్తున్నా వంకాయ కూర పప్పుచారు, చింతకాయ పప్పుచారు చేసిన అని చెప్పినా కదా. మునక్కాయలు కొంచెం బెల్లం వేసిన, పులుపు తక్కువ అవుతుందని. పుదీనా తొక్కు గోలిచ్చి నూరేసిన. చింతపండు ఎల్లిపాయలు కొన్ని పచ్చిమిరపకాయలు ఎక్కువ వేయాలి, బాగా అవుతుంది. కొంచెం ఆయినాక పోసు పెడతా. దీంట్లో నేను చెప్పే చిట్కాలన్నీ తెలియని వాళ్ళ కోసమే. నలుగురు వచ్చినప్పుడు కూడా మంచిగా వేయాలి కదా మళ్ళా, అందుకే చెప్తున్నా. మూడు పప్పుల గారెలు అన్నం మంచుకు బాగుంటాయి. శనగపప్పు మినపప్పు సరి సమానం వేయాలి. పిడికడి పెసరపప్పు వేసి 4-5 గంటలు నీళ్ళ నానబెట్టి రుబ్బాలి అంతే. తర్వాత ఉప్పు కారం కలిపి కొత్తిమీర కల్మాకు పుదీనా సన్నగా కోసేసి వేయాలి. వీడియోలో చూస్తున్నట్టు వేయాలి. వండుడైపోయేంత వరకు నెత్తుకున్న తువాలు ఇప్పలేను. తినేటప్పుడు ఒక ఎంట్రకి వచ్చిందంటే కూడా తినబుద్ధి కాదు ఎవరికైనా. చేసుడు అయిపోయేంత వరకు పైలంగా వేయాలనుకుంటున్నా. దబ్బుకున్న మా చిన్నోనికి వచ్చిందంటే జుట్టు మొత్తం వేసినవాయే అంటాడు. ఇవి వేసినా కూడా మొదలు దేవుని కాడ పెడతాము. ఇయ్యాలైతే నేనే వండి పెట్టినా. తిన్నాక అడగాలే ఎట్లా కుదిరినాయో కూడా. సగం పిండే వేసిన సగం ఫ్రిడ్జ్ లో పెట్టినా తర్వాత వేద్దామని. మొత్తం చేసుకుంటా కూర్చుంటే ఇప్పుడు పని కాదు కదా. గట్లనే పాపడాలు కూడా వేయించిన. అన్నం వండుతున్నా 4 కిలోలు. ఎవరైనా ఇంట్లోకి నలుగురు ఐదు చుట్టాలు వచ్చిరంటే ఈర్మారొండి ఖరాబ్ చేస్తాం కదా, గసుంటప్పుడు ఈ చిట్కా ఉపయోగపడుతుంది మీకు కూడా. కిలో బియ్యాన్ని 5గురు తింటారంట, గట్ల అందాదేసుకోండి. నాకు తెలిసిందే చెప్పిన అంతే. అమ్మనే చెప్తది ఎప్పుడైనా గట్లనే వేస్తా సరిపోతది. ఇవి పాత బియ్యం కాబట్టి నీళ్ళు ఎన్ని పోయాలో కూడా చెప్తా. బియ్యాన్ని దేంతో కొలుస్తామో నీళ్లు కూడా దాంతోనే కొలిచి పోయాలి. బియ్యం 4 డబ్బాలు అయితే నీళ్లు 7 డబ్బాలు పోసిన. గంజి ఒంపనక్కర్లేదు, బరాబర్ అవుతుంది అన్నము. కొత్త బియ్యం అయితే ఎసట్ల నీళ్ళు ఇంకా తక్కువ పోయాలి. కొలిచి వేస్తే ఎంతైనా ఉండొచ్చు. మీరు కూడా అన్నం ఎక్కువ వండినప్పుడు బగోన మాడిపోకుండా గిదేస్తా. మొదలు పొయ్యి మీద రొట్టె పెంక వేయాలి, తర్వాత బగోన పెట్టాలి. ఎంతసేపు అయినా అడుగంటదు. జర బగోన్లు కూడా దొడ్డుగుంటాడు చూసుకోండి కొనేటప్పుడు. టైం చూసుకొని 5-6 నిమిషాలు పెడతా కరెక్ట్ అవుతుంది. పనులన్నీ అయిపోయినాయి, తినడానికి రమ్మన్నా మా వాళ్ళని కూడా. చుట్టాలు కూడా ఇప్పుడే వచ్చిర్రు, మా అమ్మ వాళ్ళు ఇంకా రాలేరు చార్మినార్ పోయి.
ఓడిబియ్యం పోసిరు కదా, అట్లనే దావత్ కూడా ఇచ్చేసిన. ఏమేమి వండినా అని చూపించిన కదా ఇప్పటిదాకా, చికెన్ అవన్నీ. మా వాళ్ళు వచ్చిర్రు. ఇగో ఈమె మా మరదలు, మా పెద్ద తమ్మిని వాళ్ళ భార్య, ఈమె మా ఆడవిల్ల.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరు? బాగున్నారా?
ఇప్పుడే వచ్చిర్రు మా వాళ్ళంతా, ఇంకొస్తురు. భోజనం పెడుతున్నా అనమాట అంతే.
అమ్మ వాళ్ళు ఇప్పుడే వచ్చిర్రు చార్మినార్ పోయి. ఈ నాయనమ్మ మేము పసుపు పెడుతుంటే నేనే పెడతాను తీసుకో.
గిదేమో నైట్ లేపుతుంది.
ప్యాక్ చేసింది కదా అని తీసుకున్నాం.
అది నైటీ ఆంటీ, ఒకటి వచ్చింది, నాలుగు డ్రెస్సులు వచ్చినాయి.
ఓ ఏవో
పడ్డాయారా కావాలకెళ్ళి
అడు మీద మంచిగా పెట్టి ఆ ఎండకు ఒక చెంకాస్తే లైట్లు వేస్తారు.
ఫేస్ మంచిగా వస్తాయా? మంచిగా రాలే ఫేస్.
మళ్ళా లోపల పిండినాక వేసుకోండి ఇక కొన్ని రోజులు వస్తుంది.
ఇప్పటిదాకా మా వాళ్ళు మాట్లాడుతుంది ఏందనేది నేను చెప్తా. చార్మినార్ కొయ్యిరు కదా, 20 రూపాయలకు ఒక డ్రెస్ అంటే తెచ్చిర్రు, కవర్లలో ఉంటే 100 రూపాయలకు 4 అంటే 5 తెచ్చిర్రు బేరం చేసి. మీరు మాత్రం అవి కొనకుండి మోసపోతారు. తీసుకుంటప్పుడు కవర్లలో మంచిగానే కనిపిస్తాయి కొత్త వాటిలాగా. ఇంటికొచ్చి కవర్లకేం తీసి చూద్దామంటే చినిగిపోయినట్టు కనిపిస్తాయి. అసలు కేసరుడు అవే పాత బట్టలు అమ్మ నా కోసమే తెచ్చింది వేసుకుంటదని, అగ్వని నీ కోసమే తెచ్చినామని చెప్పిర్రు. ఇప్పి చూస్తే అవి బయటపడ్డాయి. చాలా సేపు బాధపడ్డారు కూడా గిట్ల అయిందేందని. మీరు కూడా ఏవి కొన్నా పైలంగా కొనుండ్రి. మా వాళ్ళు ఇంకా చాలా మందే వచ్చి తినిపోయారు, వీడియో తీయలేను. అందరిది అయిపోయినాకనే మేం తింటున్నాము, నేను మా మర్దలు. ఇవాళ వండినయన్నీ బాగానే కుదిరినాయి అన్నారు.
కోడలు కోడలు తీస్తుందా, నువ్వు తీస్తావా? నాలుగు చేతులకు నేను తీస్తా, అలా వస్తారు.
ఇతరకు మన అత్తగారి ఇళ్ళలో ముట్టాలి కానీ అమ్మగారి ఇళ్ళలో అస్సలు ముట్టదు పాపం.
మా అమ్మ ఏం చెప్తుందంటే, మా ఆడవిల్లా తిన్నిస్తరాకులు తీయబోతుంటే నువ్వు తీయొద్దమ్మా అని చెప్తుంది. అమ్మోళ్ళ ఇంటికాడ ఏవి చేసినా సరే గసుంటి అయితే వేయొద్దని చెప్తారు.
పోటీ రావద్దు.
హాయ్ చెప్పండి.
బాయ్ అన్న.
హాయ్ దోస్తులు.
హాయ్ దోస్తులు.
బాగుర్రాను.
బాను బాగున్నావా అంట. బాను హాయ్ బాగున్నావా? నేను రాలే, మీరే వస్తారు.
ఇప్పుడు అక్కడ మలిపింది కదా, అందుకే వాళ్ళు
అవునారా?
పొద్దుమీకి వరకు పని ఎక్కువైంది, నీరసంగానే అయినా.
దోస్తులు, నిన్న చూపిస్తానికి నాకు వీలు కాలేదు, దావత్ అయింది కదా, చుట్టాలందరూ పోయిర్రు. ఈ జీతం చెప్పే టైం అయ్యింది. చూసిరు కదా, ఇప్పటిదాకా లైన్ గుంజుకరావచ్చు నాకు తెలిసి వీడియో కోసం. కొంతమంది ఏమంటారు అంటే YouTube లో జీతం వచ్చేది అబద్ధం అని అన్నారు. అబద్ధం ఏమి ఉండదు. ఒకవేళ నేను జూటు కనుక చెప్తే ఈ వీడియోని ముందుకు పంపించరు YouTube వాళ్ళు, అట్లా కూడా ఉంటుంది. ఇదిగో చూడండి ఎంత వచ్చింది ఏందనే చెప్తా.
పైసలు చెప్పడానికి మొదలు ఇంకొకటి చెప్తా, మనస్ఫూర్తిగా చెప్తున్న దోస్తులు.
నా వీడియోలు చూసి ఆదరిస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. జీతం అయితే మోతాదే వస్తుంది. నిన్న మా వాళ్ళకు దావత్ ఇచ్చిన అని చెప్పిన కదా, ఇంకా పైసలు కూడా ఏం చేసినా నేను చెప్తా. పంట చిట్టి పెట్టిన నాకు తెలిసిన వాళ్ళ దగ్గర 3 నెలలకు 5,000 1,00,000 రూపాయలది. మొన్ననే కట్టిన మోదాలే పైసలను. ఒకవేళ YouTube నుంచి రాకున్నా కూడా మా ఆయన కట్టుకుంటాడని ఒప్పుకున్నా అనమాట. నా తరపున ఒక చిట్టి వేయగలను అని, దేనికన్నా పనిచేసే కదా పైసలు అని వేసిన అంతే. పైసలు చెప్పే టైం అయ్యింది. చాలా సేపటి నుంచి మీరు ఎదురు చూస్తుండొచ్చు, చెప్తా మీకోసము.
ఇప్పుడు ఈ గడియారం ఉంది కదా, ఒకటి 2000 అయితే 5 వస్తాయి ఇసుంటి. మళ్ళీ చెప్తున్నా, ఒకటి 2000 అయితే 5 వస్తాయి ఇసుంటి. మళ్ళీ కామెంట్లా ఇట్లా అట్లా అని చెప్పకుండ్రి ప్లీజ్ దయచేసి. నేను చెప్పాలంటే అన్నదానం చెప్పేసుటి కదా, అట్లా చెప్పొద్దంట.
మిగిలిన కడమ పైసలు మా పిల్లలకే ఖర్చు పెట్టిన. ఒకటి మా ఆయనది నాది అన్నట్టేం ఉండదు, ఇద్దరం కలిపే వేసుకుంటాం ఏదైనా. చిట్టు కూడా వద్దన్నాడు, నేను వేసుకుంటా అని చెప్తే ఒప్పుకుండు. చాలా మంది నన్ను ఇంటికాడ ఉంటావు కదా ఏం పని ఉందని ఎక్కిరిచ్చిర్రు.
మనం కూడా సంపాదించగలము అనే నమ్మకం ఉండాలని అంతే. కొంతమంది కామెంట్లో మళ్ళీ ఏం అడుగుతురంటే YouTube లో వీడియో ఏం చేయాలని, ఎట్లా సక్సెస్ వస్తుందని. నాకు కూడా 3 ఏండ్లు పట్టింది, 3 ఛానల్ పెట్టి 3 ఏండ్లు పట్టింది. ఇదివరకు కూడా చెప్పినా, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నా, నాకు కూడా తెలియదు. ఏదన్నా ఉంటే టెక్ ఛానల్ చూడండి, మీకు అర్థమవుతుంది. ఏదైనా డౌట్లు ఉన్నా కూడా టెక్ ఛానల్ వాళ్ళకి తెలుసు, నాకు కూడా సరిగ్గా తెలియదు. నేను ఏంటంటే దినం చేసే పనులనే పెడుతున్నా, దావతులు కూడా పెడుతున్నా, మీరు కూడా చూస్తారు కదా. అంతే, ఎట్లా పెట్టాలి ఏందనేది మీ ఇష్టం ఉంటుంది. అదే
జీతం వచ్చిందని మొదలే 2 వీడియోలు చేసిన. ఇంకా నాకు తెలిసిన రూల్స్ కూడా చెప్పిన ఎట్లుంటాయో లింకులను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతా చూడండి.
ఎటొచ్చి జనాలను వీడియో నుంచి మెప్పియాలంతే.
YouTube కి సంబంధించిన ప్రశ్నలు ఏవైనా కూడా YouTube లో కొట్టి చూడండి, తెలుస్తుంది. టెక్ ఛానల్స్ వాళ్ళు 10-15 నిమిషాలు వివరంగా చెప్తారు అర్థమయ్యేటట్టు.
కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో చూసినట్లయితే నా ఛానల్ Vinny memories and బ్లాగ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్లో చెప్పుండి. ఇక ఉంటా మరి, బాయ్ దోస్తులందరికీ.
ఇప్పటిదాకా చూసిన వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు.